ఫ్రెండ్స్, ఐసెట్కు సంబంధించి తుది విడత కౌన్సిలింగ్ జరిగింది కదా, దానికి సంబంధించిన సీట్ల కేటాయింపు జరిగింది. దానికి సంబంధించి వివరాలు. TG ICET admission counselling తుది విడత సీట్ల కేటాయించారు. ఎంబీఏలో 28,345, ఎంసీఏలో 69,000 6,966, మొత్తం 35,311 సీట్లు ఉండగా ఎంబీఏ కోర్సుల్లో మొత్తం 25,747, ఎంసీఏ కోర్సుల్లో 6,095 సీట్లు భర్తీ అయినాయి. మొత్తం 31,842 సీట్లు కేటాయించారు. ఇంకా ఎంసీఏలో, ఎంసీఏ కాదు ఎంబీఏలో, ఇంకా ఎంబీఏలో 2,598, ఎంసీఏలో 871 కలిపి మొత్తం 3,469 సీట్లు ఖాళీగా ఉన్నాయి. కాగా 99 కాలేజీల్లో 100% సీట్లు భర్తీ అయినాయి 99 కాలేజెస్లో. ఇదిలా ఉండగా ఈ ఏడాది Telangana TG ICET integrated common entrance టెస్ట్కి సంబంధించి 86,514 మంది అభ్యర్థులు అప్లికేషన్ చేసుకున్నారు. వీరిలో 77,942 మంది అభ్యర్థులు 2 రోజుల పాటు ఐసెట్కి సంబంధించిన పరీక్షలకు హాజరయ్యారు. తెలంగాణ ఎంబీఏ ఏకీకృత కౌన్సిలింగ్ ప్రక్రియకు ప్రాథమిక అర్హత షరతులు అనుగుణంగా 71,647 మంది ఉత్తీర్ణులయ్యారు. ఇక ICET 2024 పరీక్షలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో 116 పరీక్ష కేంద్రాల్లో జూన్ 5, 6 తేదీల్లో నిర్వహించారు. మొత్తానికైతే ఫైనల్ ఫేజ్కి సంబంధించిన సీట్ అలాట్మెంట్ జరిగింది. ఇందులో మీరు సీట్ అలాట్మెంట్కి సంబంధించి చెక్ చేసుకోవాలంటే మీ అఫీషియల్ అంటే మీ లాగిన్లో, క్యాండిడేట్ లాగిన్లో చూసుకోవాలి. మీ application number, date of birth enter చేసి చెక్ చేసుకోండి, అందులో మీకు తెలిసిపోతుంది.